నాలుగు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులు మరియు నడుం నొప్పి సమస్యతో బాధపడినవారు ఒక నెల చికిత్స తరువాత.
నమస్కారం అండి. నా పేరు ఉమా అండి. మా అత్తయ్య పేరు నర్సమ్మ అండి. తనకి చాలా ప్రాబ్లంగా ఉంటుండే, నడుము నొప్పి ఇట్లా వస్తుండే. మేము బాలనగర్లో ఉంటామండి. తను పని చేసుకోలేక ఉండేది. వన్ ఇయర్ నుంచి చాలా ఇబ్బంది పడుతుంది. నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా కూడా తనకి క్యూర్ అవ్వలేదు. నేను టీవీలో యాడ్ చూశాను, ఆర్జేఆర్ హాస్పిటల్ అని అమీర్పేటలో ఉంది. దీన్ని చూసి మరీ తీసుకొని వచ్చాను అత్తయ్యని. తీసుకొని వచ్చిన తర్వాత తను చాలా క్యూర్ అయింది. వన్ మంత్ మందులు వాడామండి. ఇప్పుడు చాలా బాగుంటుంది. అప్ప అప్పటికంటే ఇప్పుడు చాలా బాగుంది. అప్పుడు పని చేసుకోలేకపోయేదండి, ఇప్పుడు పని చేసుకుంటుంది, యాక్టివ్గా ఉంది. తను చాలా యాక్టివ్గా చేసుకోగలుగుతుంది. Thank you R J R hospital అండి. మేడంకి ధన్యవాదాలు.
R J R Herbal Hospitals.